ఫ్రెండ్స్, కేవలం వన్ రూపీ తోటి ఎస్ఎస్సి జీడీకి సంబంధించినటువంటి ఫ్రీ టెస్ట్లు, ఫ్రీ పీడిఎఫ్స్ అనేది లైఫ్ టైం యాక్సెస్ తోటి నేనైతే ప్రొవైడ్ చేయడం జరిగింది.
ఎస్ఎస్సి జీడీలో జాబ్ సాధించాలంటే యూఎఫ్జేలో కోర్స్ తీసుకొని జాయిన్ అవ్వండి.
న్యూ బ్యాచ్ ప్రారంభమైంది.
ఇంకెందుకు ఆలస్యం.
ఇప్పుడే ప్లే స్టోర్ నుంచి యూఎఫ్జే కోర్స్ తీసుకునే ప్రిపరేషన్ మోడల్ పెట్టు.
ముందుగా యూఎఫ్జే ప్లే స్టోర్ లేదా ఐఓఎస్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత మీరు అక్కడ యాప్ ఓపెన్ చేయగానే ఎస్ఎస్సి ఎగ్జామ్స్ ఉంటుంది, దానిపైన క్లిక్ చేసి వన్ రూపీ కోర్స్ ఉంటుంది. అది పర్చేజ్ చేశాక మీకు అక్కడ ఎక్స్ట్రాగా ట్యాక్స్ పడుతుంది. దానికి నేను ఎగ్జామ్షన్ అనేది పెట్టలేను. ఇప్పుడు నేను జీరో రూపీస్ పెట్టినా కానీ అది టెన్ రూపీస్ పడుతుంది అన్నట్టు ఎగ్జామ్షన్, దానికి నేను తీసేయడానికి అవ్వదు అన్నట్టు, అందుకనే అది మనం ఏం చేయలేము. అయితే మీకు అక్కడ పే చేసుకున్న తర్వాత మీకు అది యాప్ ఓపెన్ చేశాక బ్లూ కలర్లో my course అని ఉంటుంది. దానిపైన క్లిక్ చేశాక మీకు తీసుకున్న కోర్స్ ఉంటుంది కదా, ఆ కోర్స్ పైన క్లిక్ చేసి మీరైతే కంటెంట్ అయితే చెక్ చేసుకోవచ్చు. చాలా మంది స్టూడెంట్స్ ఈ వన్ రూపీ కోర్సు తీసుకున్న తర్వాత చాలా మంచిగా ఉంది సార్, ఫుల్ కోర్సు దయచేసి ఆఫర్లో పెట్టండి అని చెప్పడం ద్వారా ఫుల్ కోర్స్ని నేను ఇప్పుడు ఆఫర్లు అయితే పెట్టడం జరిగింది. సో మీరు ఈ ఫుల్ అప్డేటెడ్ కోర్సులో మీకైతే క్లాసెస్, వీడియో క్లాసెస్ ఉంటాయి, చాప్టర్ టెస్ట్లు ఉంటాయి, గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి, వీక్లీ లైవ్ సెషన్స్ ఉంటాయి డౌట్ క్లారిఫికేషన్ కోసం, అండ్ మోస్ట్ ప్రీవియస్ పేపర్స్ అంతా చాలా అంటే చాలా కంటెంట్ ఉంటుంది అన్నట్టు. అయితే నేను ఇంతకుముందుకు ఇచ్చినటువంటి ఫ్రీ కంటెంట్ ఎందుకు ఇచ్చానంటే మన దగ్గర ఏ టైప్ ఆఫ్ కంటెంట్ ఉందని తెలియడం కోసం, అది డెమోస్ట్రేషన్ అంతే. అంతకు మించి ఈసారి కోర్స్ అనేది చాలా హైలీ అప్డేట్ అవుతుంది అన్నట్టు, అంతకు మించి అప్డేట్ అవుతుంది. ఎందుకంటే లాస్ట్ టైం వచ్చినటువంటి ఎగ్జామ్ పేపర్కి అనుకూలంగా చాలా చేంజెస్ చేసాం మనం. సో అందుకోసమే ఈసారి అయితే నేను స్పెషల్గా ఇప్పుడు కంటెంట్ అనేది ఇంకా అప్డేట్ చేస్తున్నాను కాబట్టి ఇప్పుడు ఆఫర్ అయితే పెట్టాను. ఇప్పుడు తీసుకున్న వాళ్ళకి తర్వాత కూడా కంటెంట్ అనేది అప్డేట్ అవుతూ వస్తుంది మీ వ్యాలిడిటీ ఉన్న డేస్. సో ఇక్కడ టూ మంత్స్కి ఫైవ్ నైంటీ నైన్ ఉంది, అండ్ త్రీ మంత్స్కి సెవెన్ నైంటీ నైన్ ఉంది, సిక్స్ మంత్స్కి one two double nine rupees అయితే ఉండడం జరిగింది. సో కాబట్టి ఈ కోర్సు తీసుకొని ఇప్పటి నుంచి మీరైతే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ గెటిన్ కావడానికి ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటాయి. మన యొక్క యూఎఫ్జే యాప్లో క్లాసెస్ వింటూ జాబ్ సాధించుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. హండ్రెడ్ పర్సెంట్ మీరు వీటిని హండ్రెడ్ ఎఫర్ట్స్ పెట్టడం ద్వారా మంచి ఒక టైం టేబుల్ షెడ్యూల్ అనేది వేసుకోవడం ద్వారా ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. నేను చెప్తాను మీకు ఎలా చదవాలి ఏంటని చెప్పేసి, మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే అవసరం లేదు. కాల్ చేయండి seven six seven four nine two double four one six నెంబర్కి. కోర్సు తీసుకున్న తర్వాత మీరు కాల్ చేసినా నేను చెప్తాను, లేదా నేనైనా కాల్ బ్యాక్ చేస్తూ ఉంటాను అన్నట్టు. ఓకేనా? సో ఇదన్నట్టు విషయం. ఆఫర్ని ఉపయోగించుకోండి. ఈ యొక్క ఆఫర్ అనేది ఓన్లీ టూ డేస్ మాత్రమే ఉండడం జరుగుతుంది. వన్ రూపీ కోర్స్ అయినా కానీ, ఈ యొక్క ఫుల్ అప్డేటెడ్ కోర్స్ అయినా కానీ. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఇలాంటి అప్డేట్స్ కోసం రెగ్యులర్గా మన యొక్క ఛానల్లో ఫాలో అవుతుండండి. మనకి ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఫాలో అవుతుండండి. So thank you friends, thank for watching, all the best and Jai Hind.